కుక్క మరియు మాంసం ముక్క. Hi friends, welcome back to our channel D S kids. ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా, వినండి. అనగనగా ఒక ఊర్లో ఒక కుక్క ఉండేది. ఆ కుక్కకి బాగా ఆకలి వేస్తుంది. ఇంకా అది అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇంకా అది అలా ముందుకు వెళ్ళాక దానికి ఒక మాంసం ముక్క కనిపిస్తుంది. ఆహా, మంచిగా ఆకలిగా ఉంది అనుకున్నప్పుడే మాంసం ముక్క దొరికింది నాకు, దీన్ని ఎలాగైనా తిని నా ఆకలిని తీర్చుకోవాలి అని అనుకొని ఆ కుక్క మాంసం ముక్కని తీసుకుంటుంది. తీసుకొని ఇలా అనుకుంటుంది, ఇక్కడ తినలేను, జనాలు అందరూ తిరుగుతూ ఉన్నారు, ఊకే తిని తిండికి అంతరాయం కలుగుతుంది. మంచిగా అలా ఆ కాలువ మీద ఉన్న వంతెన దాటుకుంటూ వెళ్ళి అడవిలోకి వెళ్ళి ప్రశాంతంగా తింటాను అని అనుకుంటుంది ఆ కుక్క. ఇంకా అలా అనుకొని ఆ కుక్క ఆ మాంసం ముక్కని నోట్లో పట్టుకొని అలా వెళ్తూ ఉంటుంది కాలువ దగ్గరికి. ఇంకా అలా కాలువ దగ్గరికి వెళ్ళాక ఆ వంతెన మీద నుంచి వెళ్తుంది. ఆ వంతెన మీద ఉన్నప్పుడు ఆ కుక్క కింద నీళ్ళలో చూస్తుంది. నీళ్ళలో చూసేసరికి దానికి అచ్చం దానిలాగానే ఒక కుక్క, దాని నోట్లో కూడా ఒక మాంసం ముక్క కనిపిస్తుంది. కానీ ఆ కుక్కకి అర్థం కాలేదు అది తన ప్రతిబింబమే అని. ఇంకా అలా అర్థం కాకపోవడంతో ఆ కుక్క ఇలా అనుకుంటుంది, ఆహా, ఈ కుక్క నోట్లో ఉన్న మాంసం ముక్క ఎంత బాగుంది, ఇది నాకు దొరికితే రెండు నాకే అయిపోతాయి, నా ఆకలి ఇంకా మంచిగా తీరుతుంది, ఇంకా మంచిగా తింటాను, మంచిగా ఉంటుంది నా కడుపు, ఎలాగైనా ఈ మాంసం ముక్కను కూడా నేనే తీసుకోవాలి, ఎలాగబ్బా అని ఆ కుక్క ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అలా కాసేపు ఆలోచిస్తుంది. ఆలోచించాక, ఆ నాకు ఒక ఉపాయం వచ్చింది, ఇప్పుడు నేను గట్టిగా బౌ బౌ అని వదిలితే అప్పుడు ఆ కుక్క తన నోట్లో ఉన్న మాంసం ముక్కను పడేసి అక్కడి నుంచి పారిపోతుంది, అప్పుడు రెండు ముక్కలు నాకే, రెండు ముక్కలు నాకే అని ఆ కుక్క ఆనందపడుతుంది. ఇంకా ఆ కుక్క బౌ బౌ అని వదులుతుంది. కానీ అక్కడ ఏమీ జరగలేదు. కానీ ఆ కుక్కకి ఒక చప్పుడు మాత్రం వినిపించింది. అదేంటంటే తన నోట్లో ఉన్న మాంసం ముక్క కింద పడిపోవడం, నీళ్ళలో పడిపోనే చప్పుడు ఆ కుక్కకి వినిపిస్తుంది. ఇంకా ఆ కుక్కకి వినిపించాక, అయ్యో నా మాంసం ముక్క పడిపోయింది, అయ్యయ్యో అయ్యో ఎలా ఇప్పుడు నేను ఆకలి తీర్చుకునేది, అందుకే చెప్తారు ఉన్నదానికోసం లేని దానికోసం పోతే ఉన్నది కూడా పోతుందని, దేవుడా ఇప్పుడు నేనేం చెయ్యాలి అని ఆ కుక్క అక్కడనే ఏడ్చుకుంటూ తుడుచుకుంటూ ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే, ఎప్పుడైనా లేని దానికోసం ఏడిస్తే, లేని దానికోసం పాలు పడితే మీకున్నది కూడా పోతుంది. కాబట్టి ఎప్పుడు లేని దానికోసం ఎక్కువ ఆశపడకండి, ఉన్న దాంతో మంచిగా ఆనందంగా సంతోషంగా ఉండండి.
ఓకేనా ఫ్రెండ్స్? ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలా మందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా ఈ స్టోరీ గురించి ఏమైనా చెప్పాలంటే కింద ఉన్న కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఒత్తి ఆల్ ఒత్తితే నేనేమైనా వీడియోస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్లో వచ్చే షార్ట్స్ని కూడా చూడండి, వాటిని కూడా లైక్ చేయండి, వాటిని కూడా షేర్ చేయండి, వాటికి కూడా కామెంట్స్ చేయండి. మీరు అలా కామెంట్ చేస్తే మీకు ఈ షార్ట్స్ నచ్చుతున్నాయా లేవా, ఏమన్నా ఇంప్రూవ్మెంట్స్ చెయ్యాలా, వేరే వేరే ఇంకా కొత్త షార్ట్స్ ఏమన్నా పెట్టాలా అని నాకు తెలుస్తుంది. కాబట్టి మీరు మన ఛానల్లో వచ్చే షార్ట్స్ని కూడా చూడండి. ఇంకా ఆ షార్ట్స్ కింద మన వీడియో పేరు వస్తుంది, ఆ పేరు మీద ఒత్తితే మీరు మన వీడియోకి డైరెక్ట్గా వచ్చేస్తారు. ఇప్పుడు యూట్యూబ్లో ఎక్కువ లింక్స్ కామెంట్ సెక్షన్లో పెట్టడం యూట్యూబ్ అలో చేయట్లేదు, కాబట్టి ఆ కొత్త ఫీచర్ వచ్చింది. మీరు మన ఫుల్ వీడియోని చూడాలంటే మన షార్ట్ కింద మన పేరు ఉంటుంది, ఆ పేరు మీద క్లిక్ చేయండి, మన వీడియోని ఫుల్గా చూసేయండి. ఒకవేళ మీకు షార్ట్లో ఉన్న వీడియో చూడాలనుకుంటే. ఓకేనా friends? Bye bye, see you next week. ఇంకొక కొత్త మంచి స్టోరీతో నేను మీ ముందుకు వస్తాను. నేను మీ బుద్ధుడిని. Bye bye, see you next week.